ఈరోజు ఈరోజు ఒంగోలు గిరిజన భవన్ నందు ఈ శ్రమ కార్డ్స్ కొంతమందికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ కార్డు చాలా మంచి పథకాన్ని అని అనుకోవాలి. వాస్తవం చెప్పాలంటే ఇది శ్రామికులకి, కూలీ కార్మికులకి ఒక వరంగా మనం దీన్ని పరిగణించాలి. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది కూలీలు, ఎస్పెషలీ భవన కార్మికులైతేనేమి, చిన్న చిన్న పరిశ్రమలో పనిచేస్తున్న వాళ్ళైతేనేమి, కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, అదేవిధంగా కూలీలు అంటే మెకానిక్, లేకపోతే కనుక చిన్న చిన్న పనులు చేసుకుంటూ బండ్లు, తోపుడు బండ్లు పనులు చేసుకుంటూ ఈ విధంగా అనేక మంది కూలీలు పొరపాటున వాళ్ళ ఆరోగ్యరీత్యా ఏమైనా ఇబ్బందులు పడినా, ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్ జరిగినా, వాడికి ఒక వాడి వల్ల వాడికి మరణం సంభవించినా లేదా అంగవైకల్యం కలిగినా కూడా చాలామంది ఈరోజు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. వారిని పట్టించుకునే దాత, వారిని పట్టించుకునే వాడు ఎవరు లేరు. ఈ విషయాన్ని గుర్తించినటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ ఈ శ్రమ కార్డుని నిజంగా ఒక వరంగా గుర్తించాలి. ఈ పథకంలో ఎవరైతే చేరుతారో వారు ఒకవేళ ప్రమాదవశాత్తు మరణిస్తే రెండు లక్షల రూపాయలు, అంగవైకల్యం కలిగితే లక్ష రూపాయలు ప్రభుత్వం ఉచితంగా వారికి ఇస్తుంది. కాబట్టి.
ఈ శ్రమ కార్డులు ఈ పోర్టల్ ఆల్మోస్ట్ పదిహేడు పథకాలు ఉన్నాయి, అవి అప్లికబుల్ అవుతాయి. ఈ పథకాల్లో ప్రధానంగా ఈ శ్రమ కార్డులు గతంలో కోటి ఇరవై లక్షలు దాకా ఉన్నాయి లాస్ట్ ఇయర్. ఈ ఇయర్కి వచ్చేసరికి ముప్పై కోట్లు వెళ్ళినాయి. అంటే ఎంతో ర్యాపిడ్గా ప్రజల్లో ఇది వెళ్ళిపోతుంది. కానీ మా గిరిజనులకు కానీ ఎవరికి కూడా అసలు ఈ శ్రమ కార్డే తెలియదు, కుల సంఘ నాయకులకు కూడా ఈ శ్రమ గురించి తెలియదు. సో ఇమీడియట్గా నాకు బూదూరి హరికృష్ణ గారు లేబర్ డిపార్ట్మెంట్కి తీసుకెళ్ళి కమిషనర్ గారితో మాట్లాడించినప్పుడు ఇది ఖచ్చితంగా మనం ఇంప్లిమెంట్ చేద్దామని ఇమీడియట్గా మేము ఒక కాలనీకి వెళ్ళి ఒక యాభై కార్డులు కొట్టి స్పాట్లో ఇవ్వటం జరిగింది.
ఈ ఈ శ్రమ్ పోస్టులో నమోదు చేసుకోవాలన్న వారు ఒక ఆధార్ కార్డు, మళ్ళీ బ్యాంక్ అకౌంటు, వాళ్ళ నామినీ పేరు నమోదు చేసుకొని ఉన్నట్లయితే ఈ శ్రమ్ పోస్టులో రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ వల్ల లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. మరియు ఒక ఏమిటంటే అగ్రికల్చర్లో అంటే పొలంలో పనిచేసే వాళ్ళు, మరియు బేల్దార్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో పనిచేసే వాళ్ళు, మరి చిరు వ్యాపారస్తులు, స్వీట్ వెండర్లు, మరియు గతం ప్రతి ఒక్క పని కూలి పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ పోస్టులో నమో నమోదు చేసుకొని వీళ్ళు రిజిస్ట్రేషన్ అయినట్లయితే ఈ లబ్ధులన్నీ కూడా పొందవచ్చు.